Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్ శారదా వాళ్ళ ఇంటికి వచ్చి గగన్ని శరత్చంద్ర ఇంటికి రావద్దు అని కన్విన్స్ చేస్తూ ఉంటారు కదా. కానీ అదే టైంకి అపూర్వ మీరాని రెచ్చగొట్టడంతో మీరా కూడా శారదా వాళ్ళ ఇంటికి వచ్చి మీ అబ్బాయి రేపు మా ఇంటికి వస్తే మా అన్నయ్య మమ్మల్ని గెంటేస్తాడు అని అసలు నిజాన్ని గగన్కి శారదకి చెప్తుంది. అదంతా విన్న గగన్ చాలా కోపంతో రగిలిపోతూ, చూడు కృష్ణప్రసాద్, నీ కుటుంబం ఏమైపోయినా నాకు అవసరం లేదు. నేను నా భూమి కోసం రేపు ఆ ఇంటికి వస్తాను, భూమికి బొట్టు పెడతాను, అక్కడి నుండి భూమిని తీసుకువస్తాను. నువ్వు ఏమైపోయినా నాకు పర్లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని ఇంకా గట్టిగా వెళ్ళిపోమని వార్నింగ్ ఇస్తాడు గగన్. పాపం ఇంకా ఏమీ చెయ్యలేక ఇంటికి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్ అండ్ మీరా. గగన్ శారదతో, చూసావా అమ్మా, ఇన్నాళ్ళు చాలా మంచివాళ్ళు మంచివారు అని నీ నోటితోనే పొగిడేవాదానివి కదా, కానీ ఆయన స్వార్థం కోసం ఆయన ఎలా నిన్ను వచ్చి బ్రతిమలాడుతున్నాడో ఇప్పటికైనా అర్థమైందా అని అంటాడు గగన్. అవును, నువ్వు ఇన్ని రోజులు చెప్తుంటే నేను నమ్మలేదురా, కానీ నా కళ్ళతో ఇప్పుడే నాకు సాక్ష్యం కనబడింది. ఆయన మంచివారు అనుకున్నాను, కానీ ఆయన కుటుంబం మాత్రమే ఆలోచించుకునే స్వార్థపరుడని నేను అనుకోలేదు అనుకోలేదురా గగన్ అని బాధపడుతూ ఉంటుంది శారద. అమ్మా, ఇప్పుడు బాధపడితే మనకి వచ్చేదేమీ లేదు. రేపు మనం వెళ్తున్నాం, నువ్వు రెడీగా తాంబూలం తీసుకుని వెళ్తున్నాం, భూమిని తీసుకువస్తున్నాం, ఇది ఫిక్స్ అని గట్టిగా చెప్తాడు గగన్. ఇది ఇలా ఉండగా నక్షత్ర హ్యాపీగా మ్యూజిక్ వింటూ ఉంటుంది. చెర్రీ అండ్ బిందు నక్షత్ర దగ్గరికి వస్తారు. నక్షత్ర నక్షత్ర, నీకు ఒక అదిరిపోయే న్యూస్ అని అంటాడు చెర్రీ. ఏంటి అదిరిపోయే న్యూసా, ఏంటది చెర్రీ అని అడుగుతుంది నక్షత్ర. ఇలా చెప్పానని ఎవరికి చెప్పొద్దు, రేపు మన ఇంటికి మా సోదరుడు గగన్ వస్తున్నాడు, ఎందుకో తెలుసా, నిన్ను ప్రేమిస్తున్నానని అందరికీ చెప్పడానికి అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నక్షత్ర. చెర్రీ, నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతుంది. అయ్యో, నేను సోదరుడితో మాట్లాడినప్పుడు అన్నయ్య నాకు ఈ విషయం చెప్పాడు, నేను అబద్ధం ఎందుకు చెప్తాను అని అంటాడు చెర్రీ. నాకు తెలుసు ఆయనకి బావకి ఇష్టం లేదు లేదు అంటేనే ఒకరోజు పెళ్లి సంబంధం మాట్లాడడానికి వస్తాడని నేను అనుకున్నా, నిజంగా అలాగే రేపు వస్తున్నాడు. ఆ చెర్రీ, thank you cherry, నువ్వు నాకు ఇంత హెల్ప్ చేస్తావని ఈ విషయాన్ని చెప్తావని అస్సలు అనుకోలేదు. Thank you so much Cherry అని అంటుంది నక్షత్ర. నాకు thanks చెప్పకపోయినా పర్లేదు, కానీ నేను చెప్పాననే విషయం మాత్రం ఎవరితో చెప్పొద్దు ప్లీజ్, లేకపోతే మావయ్య నన్ను చంపేస్తాడు అని అంటాడు చెర్రీ.
సరే సరే నేను ఇంకా హ్యాపీగా ఉన్నానని చెప్పి నక్షత్ర గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా భూమి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఆయన్ని ఎలా ఆపాలి, మావయ్య ఎప్పుడొస్తారు అని కృష్ణప్రసాద్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చాలా డల్గా ఇంటికి రీచ్ అవుతారు. మావయ్య మావయ్య మీరు వెళ్ళారు కదా, ఒప్పుకున్నారా, ఆంటీని ఒప్పించారా అని అడుగుతుంది పాపం భూమి. లేదమ్మా, మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడంటే నేను ఏదో అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. భూమి నన్ను క్షమించమ్మా, రేపు గగన్ రాకుండా నేను ఆపలేకపోయాను. కరెక్ట్గా శారద కన్విన్స్ అయ్యే టైంకే మొత్తం చెడగొట్టేసింది మీరా. మీరా వచ్చి చెప్పకపోతే శారద ఖచ్చితంగా ఒప్పుకునేది అని అంటారు. పాపం షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. చూడమ్మా భూమి, నా ప్రయత్నం నేను చేశాను, ఇంకా మిగిలిందంతా నీ చేతిలోనే ఉంది. వాడెవరి మాటైనా వింటాడంటే అది నీ మాటే. నువ్వే నువ్వే రేపు ఏం చేస్తావో ఇవాళ ఏం చేస్తావో తెలీదు. వాణ్ణి మ్యాక్సిమం ఆపడానికి ప్రయత్నించమ్మా, మనకు కావాల్సింది అదే అని అక్కడి నుండి పాపం వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. ఇదంతా దూరం నుండి చూస్తూ అపూర్వ గోరింటాకు పిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మాయి నువ్వు సూపర్ అమ్మాయి, నిజంగా నీకు ఇన్ని తెలివితేటలు ఎలా, ఇంత పర్ఫెక్ట్గా ఎలా గెస్ చేసావు అమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని, వాణ్ణి నేను చిన్నప్పటి చూస్తున్నాను, వాడికి పౌరుషం ఈగో లాంటివి ఎక్కువ, ఆ విషయం నాకు తెలుసు కదా, కాబట్టి వాడు రేపు ఖచ్చితంగా వస్తాడు. భూమిని తీసుకెళ్తాడో లేకపోతే చస్తాడన్నది రేపటి బట్టి ఉంటుంది. మనం ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అని హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా నక్షత్ర మాత్రం భూమి గగన్నే తలుచుకుంటూ ఇంకలా డ్యాన్స్ వేస్తూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తుంది. టెన్షన్ పడుతున్న భూమిని చూస్తుంది నక్షత్ర. ఏంటి డల్గా ఉన్నావు? నేను మాత్రం హ్యాపీగా ఉన్నాను. నాకు రేపు ఒక గుడ్ న్యూస్, రేపు మా బావ ఇంటికి వస్తున్నాడు అని అంటుంది నక్షత్ర. ఏంటి గగన్ గారు ఇంటికి వస్తున్నారని తెలుసు కూడా నువ్వంత హ్యాపీగా ఎలా ఉన్నావు అని అడుగుతుంది భూమి. ఏయ్ ఏంటి నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? అయినా బావ వచ్చేది నా కోసం కదా, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? ఒకవేళ నీకు గగన్ బావపై క్రష్ ఉందా అని అడుగుతుంది నక్షత్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విషయం చెప్తే ఏమనుకుంటుందో, చెప్పకూడదు అని మనసులో చెప్పకూడదని డిసైడ్ అవుతుంది భూమి. నాకు అలాంటిదేమీ లేదు, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని అంటుంది భూమి.
ఏం లేదులే, ఆయన రేపు బావ వస్తాడు, సంబంధం మాట్లాడతాడు, కానీ నాన్నని నేనే ఒప్పించాలి. భూమి, ఈ విషయంలో నువ్వు నాకు హెల్ప్ చేయొచ్చు కదా. ఎలాగో మనిద్దరికీ పడదనుకో, కానీ నాన్న నువ్వు చెప్తే వింటాడు, డాడీ నువ్వేం చెప్పినా వింటాడు కాబట్టి ఒకసారి డాడీతో నువ్వు కూడా మాట్లాడు, నీకు తర్వాత ఏం కావాలంటే అది ఇస్తాను, సరేనా అని అంటుంది నక్షత్ర. చూడు, నేను నీకు ఒక సజెషన్ ఇస్తున్నాను. నువ్వు ఎవరో మూడో వ్యక్తి చెప్పిన మాటల్ని నమ్మద్దు, వినద్దు. నీ అంతట నువ్వు కన్ఫర్మ్ చేసుకో. అసలు గగన్ గారు నిన్ను ప్రేమిస్తున్నారా లేదా అని ఆయన్నే డైరెక్ట్గా అడుగు. అప్పుడే నీకు నిజ నిజాలేంటో తెలుస్తాయి. నీ అంతట నువ్వు ఊహాలోకంలో తేలిపోతూ ఉంటే ఎప్పటికీ నిజం తెలీదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఏంటి భూమి ఇలా చెప్తుంది? తనేం చెప్తే నాకేంటి కుళ్ళు, నేను ఖచ్చితంగా ఖచ్చితంగా బావని ప్రేమిస్తాను కదా అని హ్యాపీగా ఉంటుంది. అలా ఇంకా నక్షత్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ శారద శరత్చంద్ర ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంకా అలా రెడీ అయ్యి వస్తూ, పూరి అక్కడ ఏదైనా జరగచ్చు, కానీ నువ్వు మాత్రం ధైర్యంగా ఉండాలి, సరేనా అని అంటారు. అన్నయ్య, ఎందుకని నెగిటివ్గా మాట్లాడతావు? Be positive. నాకు తెలుసు మీరు భూమితోనే వస్తారని, భూమిని ఖచ్చితంగా వస్తారని. నేను అంతలోపు హారతిని రెడీ చేసుకొని ఉంచుతాలే, భూమిని ఫస్ట్ welcome చేసేది నేనే కదా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పూర్ణిమ భూమి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు గగన్ అండ్ శారద. ఇది ఇలా ఉండగా హిందూ అండ్ హిందూ అండ్ వంశీ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మీరు నిన్న రాత్రి ఎలాగొకలా కన్విన్స్ చేశారు మా అపూర్వ అత్తయ్యకి, మీరు వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి కవర్ చేశారు. ఈరోజు అడిగితే మనం ఏం చేయాలండి, ఏం చేయాలి అని అడుగుతుంది ఇందు. నువ్వేమి కంగారు పడద్దు, ఈ దెబ్బకి వాళ్ళు వారం రోజులు హ్యాపీగా ఉంటారులే అని అంటాడు వంశీ. అప్పుడే ఇంక రెడీ అయి వస్తారనమాట వంశీ వాళ్ళ అమ్మా నాన్న. నాన్న, అమ్మ, ఏంటి ఎక్కడికైనా పార్కు వెళ్తున్నారా, ఇంత రెడీ అయ్యారు అని అడుగుతాడు వంశీ. ఒరేయ్, వెళ్ళాల్సింది బయటికి కాదురా, ఇంటికి, అపూర్వ గారి ఇంటికి రా, అందరం బయలుదేరదాం అని అంటారు వంశీ వాళ్ళ నాన్న. ఏంటి అక్కడికా, ఇప్పుడెందుకు నాన్న అని అంటాడు వంశీ. చెప్పకుండా వెళ్తేనే వాళ్ళు వెంటనే ఇస్తారా, ఎప్పుడు చెప్పి వెళ్ళినా వాళ్ళు ఇవ్వటం లేదు. మేము వెళ్తాం, మీరు వస్తే రండి లేకపోతే లేదు అని వెళ్ళబోతుంటే, నాన్న మేము వస్తున్నాం, ఇందు దా బయలుదేరదాం, అక్కడుంటే మనం ఏదో ఒకటి మేనేజ్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు నిజం తెలిసిపోయి మా అమ్మ నాన్న గుండాగిపోతుంది, పద మనం కూడా వెళ్దామని చెప్పి ఇంకా ఇందు అండ్ వంశీ కూడా కరెక్ట్గా అదే టైంకి ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర హాల్లో ఇంకా స్వింగింగ్ చైర్ వేసుకొని అలా ఇంకా కూర్చొని ఉంటాడు. ఆ గగన్ గాడు రావాలి, వాడికి ఇదే ఆఖరి రోజు, వాడికి ఖచ్చితంగా ఖచ్చితంగా నేను గురుమార్థం ఖచ్చితంగా వాడికి బుద్ధి చెప్పే తీరుతాను, బుద్ధి చెప్తాను వాడికి, నా కూతుర్ని ప్రేమిస్తానంటాడా అని శరత్చంద్ర కోపంగా ఉంటాడు. అదంతా చూస్తున్న నక్షత్ర, డాడీ ఏంటి ఇంత కోపంగా ఉన్నారు? ఆయన డాడీని నేను ఎలా అయినా కన్విన్స్ చేస్తాను, డాడీతో చెప్పాను కదా ఆ బర్త్డే రోజు మాట ఇచ్చాను, ఆ మాటని ఎలా అయినా నిలబెట్టుకోవాలని, ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను అని ఇంకా హ్యాపీగా గగన్ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది నక్షత్ర. భూమి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవేళ ఆయన వస్తే నేను ఎలా ఆపాలి అని ఇంక చాలా టెన్షన్గా ఉంటుంది భూమి. అప్పుడే కరెక్ట్గా గగన్ అండ్ శారద ఇద్దరు ఇంకా ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళతో పాటే ఈ వంశీ, బిందు, ఇందు వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తారు. శరత్చంద్ర ఇందు వాళ్ళ ఫ్యామిలీని చూసి, ఇందు, వంశీ మీరు మీరు ఇప్పుడు వచ్చారేంటి అని అడుగుతాడు శరత్చంద్ర. అపూర్వ కూడా, ఏంటి ఏంటి ఇందు, అయినా చెప్ప పెట్టకుండా వచ్చేయడమేనా, ఎలా కనపడుతుంది ఇల్లు మీకు అని అంటుంది అపూర్వ. అదేంటత్తయ్యా, ఇది నా సొంత ఇల్లు కాదా, నేను ఇక్కడికి రాకూడదా అని అంటుంది పాపం ఇందు. అలా అనలేదమ్మా, ఏదో టెన్షన్లో ఉన్నాం, ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావమ్మా అని అడుగుతారు. అంటే అది అని ఇంక పాపం తడబడుతూ ఉంటారనమాట వాళ్ళు. అపూర్వ, ఆ బావా వీళ్ళతో నేను మాట్లాడతాను, మీరు లోపలికి రండి అని అంటుంది అపూర్వ. అపూర్వ నువ్వు ఆగు, అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు అని అడుగుతాడు ఇంకా శరత్చంద్ర. కరెక్ట్గా అదే టైంకి గగన్ అండ్ శారద కూడా ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా గగన్ శారద అయితే అలా చూస్తూ ఉంటారు. ఇంకా బిందు వంశీ గగన్ వైపే చూస్తూ ఉంటాడు. వాళ్ళ చేతిలో తాంబూలం ఇదంతా గమనిస్తూ ఇంకా షాక్ అయిపోతారనమాట బిందు అండ్ వంశీ. గగన్ వాళ్ళని చూసి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా శరత్చంద్రకు చాలా కోపం వస్తుంది. రేయ్ ఎందుకు నా నవ్వుతున్నావు అని అడుగుతాడు. ఎందుకు నవ్వుతున్నానో చెప్పడానికి వాళ్ళకి సిగ్గుగా ఉందేమో, కానీ నీ అసమర్థతని నీ స్వార్థాన్ని తెలిపేది ఇదే అని అంటాడు గగన్. ఏయ్ ఏమంటున్నావురా అని అంటారు. లేకపోతే పెళ్లి చేశామా, తన అత్తారింటికి పంపించామన్నది కాదు, తనకి అన్ని లాంఛనాలు మర్యాదలు చేశామా అన్నదే ముఖ్యం.
తన్ని ఏడిపిస్తూ ఇంట్లో టార్చర్ పడేలా చేశావు. నువ్వొక మామయ్యవేరా, ఎందుకురా తండ్రి స్థానం తీసుకొని అలా అమ్మాయిని టార్చర్ పెడుతున్నావు అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏయ్, ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఏంటి వెంకటేష్ గారు మీకు అందాల్సిన కట్నం అందింది కదా, ఎందుకు ఇలాంటి వాళ్ళతో మాటలు అనిపిస్తున్నారు? మీకు అందింది కదా అని అంటాడు శరత్చంద్ర. అంటే శరత్చంద్ర గారు, మేము ఆ విషయం మాట్లాడడానికే వచ్చామండి. ఇస్తానన్నారు కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు, అందుకే అడగడానికే అని అంటారు వంశీ వాళ్ళ నాన్న. ఒక్కసారిగా శరత్చంద్రకి చాలా కోపం వస్తుంది. అండ్ గగన్ కూడా అంతలా ఇంకా బాగా ఇరిటేట్ చేసేసరికి, ఏంటి ఇంకా కట్నం ఇవ్వలేదా అపూర్వ అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా అపూర్వ అయితే షాక్ అయిపోతుంది. బావా అది కాదు బావా, నేను తర్వాత ఇస్తాను అని అన్నానగానే నోర్మయ్య అపూర్వ, ఎందుకు నన్ను ఇలా అవమానించడానికేనా నువ్వు ఇదంతా చేస్తుంది? అయినా బిందు ఎవరు ఎవరు మన ఇంటి ఆడపిల్ల, అలాంటి ఆడపిల్ల కట్నాన్ని ఎందుకు ఆపావు? నేను ఇప్పుడే నేనే మీకు ఇస్తానని చెప్పి ఇంకా అలా ఒక చెక్ రాసి వాళ్ళకి ఇచ్చేస్తాడనమాట శరత్చంద్ర. చూడమ్మా బిందు, నీకు ఎప్పుడు ఎలాంటి అవసరం ఉన్నా ఈ మావయ్య ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు అని అంటాడు శరత్చంద్ర. ఇంకా చెక్ తీసుకొని వంశీ వాళ్ళ అమ్మా నాన్న చాలా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా శరత్చంద్ర గన్తో గగన్ దగ్గరికి వస్తాడు. ఇంకా గగన్, నువ్వు నన్ను ఏం చేసినా నేను నా కాబోయే భార్యని తీసుకువెళ్లకుండా ఉండను అని అంటాడు గగన్. ఇంకా ఇటువైపు చెర్రీ వీళ్ళందరూ కూడా చాలా కంగారుగా ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. ఇంకప్పుడే గగన్ అలా ఇంకా కుంకుమ తీసుకొని ఈ వెంటనే వస్తూ ఉంటాడు. ఇంకా నక్షత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నక్షత్రాన్ని దాటేసి అలా ఇంకా భూమి దగ్గరికి వెళ్తాడు గగన్. ఒక్కసారిగా అదంతా చూసి చెర్రీ నక్షత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నక్షత్ర అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా భూమి గగన్ దగ్గరికి వచ్చి భూమి చూస్తూ ఉంటుంది. గగన్, భూమి ఇప్పుడు అందరి ముందు చెప్తున్నాను, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నువ్వంటే నాకు ప్రాణం భూమి, ప్రాణం కంటే ఎక్కువ. నువ్వు ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు భూమి. నువ్వు నాతో పాటు వచ్చేసేయ్, నిన్ను మహారాణ్లా మహారాణ్లా చూసుకుంటాను భూమి అని పాపం అలా ఇంకా భూమి చేయి పట్టుకుంటాడు గగన్. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. నా కూతురు చేయి పట్టుకుంటావురా, నీకెంత ధైర్యం రా అని గన్ ఏం చేస్తుంటే కరెక్ట్గా ఇంకా గగన్, ఏంట్రా కాలుస్తావా, కాల్చు, కాల్చరా, నీకు దమ్ముంటే కాల్చు. ఎలా కనబడుతున్నానురా నీ కంటికి? నిన్ను చూసి వణికిపోతూ, నువ్వు ఏం చెప్పినా వింటూ, నీకు ఆమడ దూరంలో బ్రతికేస్తూ నా ఆశల్ని కోరికల్ని చంపుకునే వాళ్ళ కనబడుతున్నానురా నీకు? నేను గగన్, గగన్ నా సొంత శక్తితోనే నేను కష్టపడే పైకి వచ్చా. నీలా భార్య చచ్చిపోతే ఆస్తి తీసుకొని నేను బ్రతకట్లేదురా అని అంటాడు గగన్. రేయ్ అని అంటాడు Sarathchandra. Shut up, just shut up. అయినా ఇప్పుడు భూమి మేజర్, నేను మేజర్. భూమి నీ కన్న కూతురు కాదు నువ్వు అడ్డుపడడానికి. ఏది ఏమైనా నేను భూమిని ఇక్కడి నుండి తీసుకువెళ్ళి తీరుతా, రా భూమి అని భూమి చేయి పట్టుకొని లాగేసరికి భూమి రాకుండా ఆగిపోతుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు పాపం గగన్. భూమి ఏంటి, ఏమైంది భూమి అని అడుగుతాడు. ఏమండి, మీరు ఇన్ని అంటున్నారు కాబట్టి నేను మీకు ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఈ నిజం విన్న తర్వాత కూడా మీరు నన్ను ప్రేమిస్తుంటే నేను చాలా సంతోషంగా మీ వెంట వస్తాను. ఈ నిజం తెలుసుకున్న తర్వాత మీ నిర్ణయం ఏంటనేది మీరు నాకు చెప్పండి. మీరు అనుకుంటున్నట్టు, మీరు పదే పదే అంటున్నట్టు నేను శరత్చంద్ర గారి కూతుర్ని కాదేమో అని మీరు అనుమానంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు అందరి ముందు నేను నిజాన్ని బయట పెడుతున్నాను. నేనే శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్తుంది భూమి. భూమి మాటలు విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భూమి, నువ్వు ఇదంతా కావాలని చెప్తున్నావు కదా అని అంటాడు గగన్. లేదండి, నేను నిజం చెప్తున్నాను. మా అమ్మపై ఒట్టు వేసి నేను నిజం చెప్తున్నాను అని శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఇంకా శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో శోభాచంద్ర ఫోటో చూసి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా ఫోటోని చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. అంటే భూమి నువ్వు అని అంటాడు. అవును, నేను శరత్చంద్ర గారికి శోభాచంద్ర గారికి పుట్టిన కూతుర్ని. ఈ విషయం ఇప్పటివరకు మా నాన్నతో కూడా నేను చెప్పలేదు. నేను చెప్పాలి అని అనుకునేలోపు మీరు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు. చూడండి, మీరు ఈ విషయం తెలుసుకొని నేను ఆయన కూతుర్నని యాక్సెప్ట్ చేస్తే, ఆయన మిమ్మల్ని ఒప్పుకుంటేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, లేకపోతే చేసుకోలేను అని చెప్తుంది భూమి. పాపం గగన్ అలా ఇంకా షాక్లో ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.